కొలస్సీలకు రాసిన పత్రిక మరి దేవుని యొక్క వాక్యంలో గనుక చూసినట్లయితే ఒక మాట ఉందండి. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం, ప్రతి మనుష్యునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ గలిబిలిగా ఉండొద్దు, తొందరగా ఉండొద్దు, ఆవేదనగా ఉండొద్దు, పరిస్థితి మాట్లాడదు. ఒక దినాన ఎలీషా అనే భక్తుడు అంటున్నాడు సునీమిరాలతో, అమ్మ అంతా క్షేమమేనా? తన కుమారుడు అప్పటికి చనిపోయాడు. పరిగెత్తుకొని మరి దైవజన్ దగ్గరికి వెళ్తుంది. అమ్మ అంతా బాగేనా అంటే అంతా క్షేమమే, అయ్యా నువ్వు దగ్గరికి రావాలా, నా కుమారుడు కొరకు ప్రార్థించి అని చెప్పినట్టుగా చూస్తున్నాను. అంటే మొట్టమొదటిగా క్షేమమేనంటే లేదయ్యా, ఇది ఈ పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నా, ఈ కష్టాన్ని ఎదుర్కొంటున్నా అని ఆమె ఎంత మాత్రం కూడా చెప్పట్లేదు. అంతా క్షేమమేనా? ఎస్, అంతా క్షేమమే. ఫెయిత్ డిక్లరేషన్ ఉంది, ఫెయిత్ వర్డ్స్ ఉన్నాయి. ఎటువంటి కలవరం కానీ, భయము కానీ, వేదన కానీ, దుఃఖము కానీ, దుఃఖములోనే, కన్నీటిలోనే, ఇబ్బందిలోనే ఆమె ఎలా మాట్లాడుతుందంటే, అవును క్షేమమే, అంతా క్షేమమే. ఆమె పలికినట్టుగానే మరి దైవజనుడు దిగి వచ్చి ఆ కుటుంబంలో ఆ కుమారుని మరి స్వస్థపరిచినట్లుగా, అనగా చనిపోయిన వ్యక్తిని మరి లేపినట్టుగా, అతడు సజీవుడై మరి నిలబడినట్లుగా చూస్తున్నాం. కారణం ఏంటంటే ఈమె విశ్వాసముతో చెప్పుకుంటుంది, ఆ మాటలోనే ఆ శక్తి ప్రభావాన్ని పొందుకుంది. అంతా క్షేమమే. పరిస్థితులు నీకు మరి విరోధం కనబడుతున్నాయా, వ్యతిరేకం కనబడుతున్నాయా? అన్ని అప్పులని, అనారోగ్య సమస్యలని, ఇబ్బందని, మరి రకరకాల సమస్యలతో చూసి నువ్వు కలవరపడుతూ, భయపడుతూ, వేదన పడుతున్నావా? వాటి మధ్యలో, అవునండి, వాటి మధ్యలోనే మన మాటలు మరి ఏమైపోతుంటే తొందరగా మాట్లాడతాం, భయంగా మాట్లాడతాం, దుఃఖంగా మాట్లాడతాం. అయితే నీ మాటలు శక్తిని మోసుకుని వెళ్తున్నాయి. నీ మాటలు దుష్టుడైన సాతాన్ని నశింపజేస్తాయి. అందుకే ఇక్కడ అంటాడు, మరి యిర్మీయాతో అంటాడు, నీ నోటికి నోరైనా, నీ నోటికి తోడైనా నువ్వు బాలుడనవద్దు, నువ్వు పెల్లగించుటకు, విర్రగొట్టుటకు, నాటుటకు, కట్టుటకు ఈ దినమున నేను నిన్ను నియమించి తిని. ఎంత అద్భుతమైన కార్యం. నిజమే, దేన్ని నువ్వు పెల్లగించాలనుకుంటున్నావు, దేన్ని విర్రగొట్టాలనుకుంటున్నావు, దేన్ని నశింపజేయాలనుకుంటున్నావు, దానికై దేవుడి నోటిని ముట్టి అభిషేకించబోతున్నాడు. అనగా శత్రువు నుంచి వచ్చే ప్రతి వ్యతిరేకత, ప్రతి అగ్ని బాణం, ప్రతి దుష్టుడి నుంచి వచ్చే ప్రతి వ్యతిరేకమైన దాన్ని, భయాన్ని మరి నీ జీవితంలో పనిచేయకుండా, అనగా నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధం వర్ధిల్లకుండా ఉండాలంటే నీవు కూడా దానికి వ్యతిరేకమైన వాక్యంలో నుంచి మాట నువ్వు ఎప్పుడైతే మాట్లాడుతావో దుష్టుడు అక్కడి నుంచి పారిపోతాడు. మరి యేసు ప్రభు కలిగిన శోధనలన్నింటిలో కూడా దేనితో మరి వాద్యమాడుతున్నాడంటే, దేనితో నిలబడి మాట్లాడుతున్నాడంటే, ఈవెన్ జీసస్ క్రైస్ట్. మీరు మత్తయి సువార్త 4వ అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే మరి అంటాడు కదా, ఇది వాక్యములో వ్రాయబడి ఉన్నది. మరి పైనుంచి నువ్వు దునుకంటే దూతలు ఎత్తి పట్టుకుంటానంటే, అవును ప్రభు వాక్యములో నుంచి ఎత్తి పట్టి మాట్లాడుతున్నాడు.
మరి అలాగా మరి రాళ్ళుని రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించామంటే మనుష్యుడు రొట్టె వల్ల మాత్రము కాదు, దేవుని నోట నుంచి వచ్చి ప్రతి మాట వల్ల జీవించను. అవును, it is written. ఏదైతే ద్వితీయోపదేశ కాండంలో వ్రాయబడదో it is written అనే వాక్యముతో మరి గెలుపొందినట్లుగా, శత్రువేట గెలుపొందినట్లుగా చూస్తున్నాం. నీవు కూడా నీ పరిస్థితులు విజయము చూస్తావు, నెమ్మది చూస్తావు, నీ పరిస్థితులన్నీ కూడా మారటము చూస్తావు, గొప్ప బ్రేక్ త్రూ అనేది నీ జీవితంలో జరగటము చూస్తావు. ఇక్కడ అది మత్తయి సువార్త దేవుని యొక్క వాక్యములు గనక గమనించినట్లయితే మరి 12వ అధ్యాయం, మత్తయి సువార్త 12వ అధ్యాయము 35వ వచనం చదువుతానండి. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి మరి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములు తెచ్చును. నేను మీతో చెప్పునదేమనగా మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. అంటే అవి వ్యర్థమైపోవట్లేదు, దానికి ఒక ఆన్సర్ ఇవ్వాలంట. మరి ఇక్కడ చూస్తే నేను మీతో చెప్పునదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గుర్చు. మరి వ్యర్థమైన మాట మాట్లాడకుండా అది మంచి మాట మాట్లాడితే అది నీకెంతో మరి మేలుకరంగా ఉంటుంది, అది ప్రతిఫలాన్ని ఇస్తుంది, దాంట్లోనే శక్తిని నువ్వు చూస్తావు. అనగా వాక్యంలో నుంచి ఉన్న దాన్ని నువ్వు మాట్లాడినప్పుడు గొప్ప అద్భుతాలు చూడగలవు. ఈరోజు నీ శరీరంలో ఉన్న ప్రతి వ్యాధి తొలగిపోరుగాక, నీ మనస్సుకు నెమ్మది కలుగునుగాక. నిజమే, ఇక్కడ అంటున్నాడు ప్రతి వ్యర్థమైన మాటను గుర్చి పలుకు ప్రతి వ్యర్థమైన ప్రతి మాటను గుర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. నీ మాటలను బట్టి నీతిమంతుడవు అని తీర్పు నందు నీ మాటలే అపరాధి. అంటే నీ మాటలే రోగిగా నిన్ను చేస్తాయి, వ్యాధిగ్రస్తుడిగా, భయకంపితుడిగా, మరణానికి చేరువుగా, లేకపోతే నువ్వు అనేక సమస్యల కారణంగా నీ మాట అంట, నీ మాటల్ని బట్టే నీతిమంతుడు అంట. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యం. ఇదిగో పాములను తేలను త్రొక్కటకు శత్రు బలవంతుడి మీద మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. అవును, దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలాగా దేవుని యొక్క వాక్యంలో ఉన్న విషయాలు మనం మాట్లాడుతూ ఉండాలా. నీ మాటలను బట్టి ఇక్కడ అంటాడు, నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడవనియు తీర్పు పొందు, నీ మాటలను బట్టి అపరాధి అంట. అంటే నీ మాటలు నేను రైచియస్నెస్గా మారుస్తున్నాయి, నీతిమంతుడిగా మారుస్తున్నాయి. అవును, దేవుని యొక్క వాక్యం అదే మాటలను బట్టి అపరాధి అంట. అందుకే ఒక దొంగ ఒక ప్రక్కన ఇరు ప్రక్కల ఉన్న దొంగ ఒక దొంగ అంటాడు, నిన్ను నీవే రక్షించుకొని నన్ను రక్షించమన్నాడు. ఇది అయ్యా, ఇది నాకు తగయ్యా, ఇది నాకు కరెక్టే, మీరు నీతిమంతులయ్యా, ఇది నాకు మాత్రము నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనగానే తన మాటలను బట్టి అతడు నీతిమంతుడుగా తీర్పు పొందాడు. ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి నువ్వు నీతిమంతుడు అని తీర్పు పొందబోతున్నావు. ఈ యొక్క నీ మాటలను బట్టి నువ్వు మరి స్వస్థత పొందబోతున్నావు. అనగా నీ మాటలు నీ జీవితానికి ఆశీర్వాదకరంగా మారబోతున్నాయి. కనుక ఏమి మాట్లాడుతున్నామో జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయాలా.
అందుకే సామెతల గ్రంథం దేవుని యొక్క వాక్యములు గనక గమనించినట్లయితే మరి చూద్దామండి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనాన్ని చూస్తానండి. సామెతలు 12:13. మరి పెదవుల వలన దోషం అపాయకరమైన ఉరి, నీతిమంతుడు ఆపదను తప్పించుకునంట. అంటే పెదవులు ఏం చేస్తున్నాయి, మాటలు ఏం చేస్తున్నాయి? దోషాన్ని అపాయకరమైన ఉరిని కలగజేస్తున్నాయంట. ఇక్కడ చూడండి, పెదవుల వలన అంటే పెదవులో నుంచి వచ్చిన మాటల వలన దోషము అపాయకరమైన ఉరి అంట. అంటే భయాన్ని గురించి మాట్లాడుతున్నావా, కలవరాన్ని గురించి మాట్లాడుతున్నావా, అశాంతిని గురించి మాట్లాడుతున్నావా, దానివల్ల దోషము అపాయకరమైన ఉరి అంట. నీతిమంతుడు ఆపదను తప్పించుకొనును. అనగా చూస్తున్న పరిస్థితులు చూచి నువ్వు బెదరక ధైర్యముగా యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవుడు నా కోట, నా కొండ, నా దుర్గం, నా శైలం, నన్ను ఈ సమస్యల నుంచి తప్పించగలడు అని ఎప్పుడైతే నువ్వు ధైర్యంగా నువ్వు మాట్లాడతావో నిజమే ఆ సమస్య నీ నుంచి దూరం అయిపోతుంది. అందుకే దావీదు చూడండి, మరి ఇంకా గొల్యాతుతో యుద్ధము చేయడానికి ముందుగా ఇక సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, ఇంకా విజయమే పొందలేదు, అతన్ని గెలవే గెలవలేదు. కానీ ధైర్యముతో విశ్వాసముతో మాట్లాడుతున్నాడు. తన మాటలో శక్తి ఉందని దావీదుకు తెలుసు. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు, వీరు ఆ సింహము నుంచి ఎలుగుబంటి నుంచి మరి ఆ గొర్రెను రక్షించినట్టుగా వారి చేతిలో పడకుండా మరి గొర్రెను ఎలాగ రక్షించను, మరి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు అంటే ఈ సింహాన్ని చీల్చేశానే కదా, మరి ఎలుగుబంటిని చీల్చాను కదా, వాటిలో ఒకటి వంటి వాడగుతాడు. నిజమే, తను ఏమి డిక్లేర్ చేశాడు, ఏమి ప్రొక్లెయిమ్ చేశాడు, ఏమి ఫెయిత్గా దేన్నైతే మాట్లాడు, ధైర్యముగా దేన్నైతే చెప్పాడు, దాని యొక్క ప్రతిఫలాన్ని చూశాడు. నిజమే, చిన్నవాడైనా, అనుభవం లేకపోయినా, జ్ఞానము లేకపోయినా దేవునికి అభిషేకం ఉంది కనుక మరి చిన్న ఒడిసెల రాయితో అంత ఎత్తైన గొల్యాతుని ఒకే ఒక దెబ్బకు పడగొట్టాడు. ఈరోజు నీ ముందర ఉన్న ప్రతి సమస్య నీ ఎదుట పడగొట్టబడునుగాక. యేసునామములో ప్రతి భయం యేసునామములో తొలగిపోవునుగాక. అవును, నీ మాటల్లో ఏముందంటే శక్తి బయలు వెళుతుంది, ప్రభావం బయలు వెళ్తుంది. అందుకే అంటాడు మరి ఒక శతాధిపతి యొక్క దాసుడు తన దాసుడు బాగలేనప్పుడు 8వ అధ్యాయం మత్తయి సువార్త 8వ అధ్యాయం కనుక చూచినట్లయితే, అయ్యా నువ్వు మాట మాత్రము సెలవి, నువ్వు మాట చెప్పయ్యా, నా దాసుడు బాగా అవుతాడు. అరే ప్రభు అంటాడు కదా, ఇశ్రాయేలు ఎంతో మందిని చూశాను కానీ ఇటువంటి విశ్వాసాన్ని ఎవరికి చూడలేదు. మాటల్లో అంటే దేవుని యొక్క మాటలో శక్తి ఉంది అని అతను గమనించాడు. వెంటనే అయ్యా నా ఇంట్లోకి వచ్చేటకు నేను పాత్రుడు కాను, నువ్వు దూరంగా ఉండి, అయ్యా నేను అపాత్రుడనయ్యా, నువ్వు మాట మాత్రం సెలవి, నా దాసుడు బాగవుతాడు. నిజమే, మరి ప్రభు అంటున్నాడు కదా, వెళ్ళు అని విశ్వసించిన ప్రకారం నీకు జరుగునుగాక. నిజమే, శతాధిపతి యొక్క దాసుడు వెంటనే బాగైపోయినట్టుగా ఆ క్షణమే, ఆ మరుక్షణమే అతడు వ్యాధి నుంచి, ఆ యొక్క పక్షవాయు నుంచి విడుదల పొందినట్టుగా చూస్తున్నాం. అవును, దేవుని మాటలో శక్తి ఉంది. దేవుడు పలకగానే జరిగింది. మరి దేవునికి వాక్యంలో చూస్తే మరి లాజర్ బయటికి రాని 4 దినాలు అయిపోయింది. 4 దినాలు అయిపోయినా ఆ లాజరు చనిపోయినా ఆ లాజర్ దగ్గరకు వచ్చి లాజర్ బయటికి రానగానే అందులో నుంచి, మరణములో నుంచి జీవాన్ని మోసుకొని బయటికి వస్తున్నాడు. ఎంత అద్భుతమైన కార్యం. అవును, ప్రభు మాట్లాడినప్పుడు శక్తి బయలు వెళ్ళి వాడిని బాగు చేసినట్లుగా, వాడిని స్వస్థపరిచినట్లుగా, మరణములో ఉన్న వ్యక్తి మరి మరణాన్ని దాటి జీవములోకి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఈరోజు నీ పరిస్థితిలో నువ్వు తప్పించుకోవచ్చు, నీ భయాలు నువ్వు వెళ్ళగొట్టచ్చు, నీ శత్రువును నువ్వు త్రొక్కొచ్చు, నీ వ్యతిరేక శక్తులన్నీ కూడా దూరం అయిపోయి నీ జీవితంలో గొప్ప కార్యములు జరుగుట నీవు చూడగలవు, నీవు మేలు పొందగలవు. అవును, పెదవుల వలన దోషం అపాయకరమైన ఉరి, నీతిమంతుడు బైబిల్ అంటుంది ఆపదను తప్పించుకును. అని నీతిమంతుడు కలుగు ఆపదలు అనేకం, అయితే వాటన్నింటిలోంచి దేవుడు తప్పించగలడు. ఎందుకంటే నా ఆశ్రయ దుర్గం, నీ కేడం, నీ కోట అయినా, నీ కొండ. అవును, నువ్వు పిలిస్తే పలికే దేవుడు అయినా, నువ్వు రమ్మంటే అవును నిజంగా నువ్వు కన్నీళ్ళు విడిచి ప్రభువా నా పరిస్థితిలోంచి నన్ను విడిపించను చెప్పినప్పుడు నీ ఆపదలన్నీ నీ నుంచి దూరం అయిపోతాయి. ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్న మీ సమస్యలన్నీ మీ నుంచి దూరం అయిపోవును గాక. మీ మనస్సుకు విశ్రాంతి కలుగును గాక, నీ ఆత్మకు ధైర్యము కలుగును గాక, నీ దేహానికి సంపూర్ణ ఆరోగ్యం యేసు నామములో ప్రవచిస్తున్న మంచి ఆరోగ్యము కలుగును గాక. కిడ్నీ ప్రాబ్లమా, హార్ట్ ప్రాబ్లమా, నడుము నొప్ప, కడుపు నొప్ప, తలనొప్ప, లేకపోతే లివర్ ప్రాబ్లమా, ఎనీ సిక్నెస్ యేసు నామములో తొలగిపోవును గాక. అవును, నీవు నువ్వు పలికినప్పుడు నీ జీవితంలో కార్యము జరుగుతుంది. మరి ఇందులో చూసినప్పుడు మరి నీతిమంతుడు ఆపదను తప్పించుకుంటాడట. ఇది 13వ అధ్యాయము, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనాన్ని కనుక చూస్తే, నోటి ఫలము చేత, బైబిల్ నోటి ఫలము చేత, నోటి ఫలము చేత మనుష్యుడు మేలును అనుభవించును. అనగా నీ మాట నీకు మేలు చేస్తుందంట, నీ మాట నిన్ను దీవిస్తుందంట, నీ మాటే శక్తివంతమైంది, నీ మాట శత్రువును నశింపజేస్తుంది. నీ మాట ఫలం, నోటి మాట, నోటి ఫలము చేత మనుషుడు మేలు అనుభవిస్తాడంట.
విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించుదురు. తన నోరు కాచుకునివాడు తను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకును. అనగా వ్యతిరేకమైంది భయము, లేకపోతే ఆందోళన, కల్వరం, అపచయం, అవిశ్వాసం, డౌట్. అవును, డౌట్ను క్రియేట్ చేసుకునేలాగా నువ్వు ఎప్పుడైతే మాట్లాడతావో అదే పరిస్థితిని నువ్వు చూస్తావంట. ఈరోజు మన మాటలను గనక మార్చుకోగలిగితే, దాంట్లో శక్తి ఉందని గమనించినట్లయితే దాని ప్రతిఫలాన్ని మనము చూడగలం. ఇదే సామెతల గ్రంథం 18వ అధ్యాయం మరి 4వ వచనం చూస్తే, మనుష్యుని నోటి మాటలు లోతు నీటి వంటివి, అవి నదీ ప్రవాహం వంటివి, జ్ఞానపు ఊట వంటివి. ఇక దేవునికి వాక్యంలో చూస్తే, బైబిల్ కనుక చూస్తే మరి 4వ అధ్యాయం మరి 3, 4 కనుక చూసినట్లయితే, భక్తిహీనుడు రాగానే తిరస్కారం వచ్చును, అవమానం రాగానే నింద వచ్చును. మనుష్యుని నోటి మాటలు, మనుష్యుని యొక్క నోటి మాటలు లోతు నీటి వంటివంట, అవి నదీ ప్రవాహం వంటివి, జ్ఞానపు ఊట వంటివి. ఈరోజు నీ నోటిలో నుంచి దేవుని జ్ఞానం ప్రవహించనుగాక, అనగా దేవుని యొక్క వాక్యమే బయలువెలునుగాక. మరి లోతు నీటి వంటివి, అవి వాటిని ఏం చేయాలి? చేదుకోవాలా. వాక్యాన్ని నింపుకొని నోటి గుండా ఎప్పుడైతే ప్రవహిస్తాయో మరి నీ జీవితానికి, నీ ఎముకలకు, నీ ఆత్మకు, నీ శరీరానికి, నీ దేహానికి, నీ మనసుకు ఎంతో ఆరోగ్యాన్ని, నెమ్మదిని కలగ చేస్తాయి. నీ ప్రతి పరిస్థితి యేసునామములో హీలవునుగాక, నెమ్మది కలుగునుగాక. ఇదే 18వ అధ్యాయం 7వ వచనం చూస్తే, బుద్ధిహీనుని నోరు వానికి నాశనము తెచ్చును, వాని పెదవులు వాని ప్రాణమును గురి తెచ్చును. అనగా భయము, కలవరము, అశాంతి మాట్లాడినప్పుడు అంట దేవుని యొక్క వాక్యం అంటుంది, బుద్ధిహీను నోరు, విశ్వాసముంచని నోరు బుద్ధిహీను నోరే. దేవుని గూర్చి అంటే తెలుసుకొని కూడా వాక్యాన్ని ఎత్తిపట్టకుండా లోకపరమైన విషయాలు ఎత్తిపట్టినప్పుడు అది బుద్ధిహీన నోరుగా మారుతుంది. వానికి నాశనము తెచ్చునంట, వాని పెదవులు వాని ప్రాణమునకు ఉరి తెచ్చును. కనుక మన పెదవులను మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యములో క్రమము చేయాలా, రైట్ చేసుకోవాలా, సరి చేసుకోవాలా, రైట్ చేయాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే సెట్ చేసుకుని వాక్యానుసారంగా పలకడానికి ప్రయత్నించాలా. పరిస్థితులన్నీ మారిపోతాయి, నెమ్మది కలుగుతాయి. ఈరోజు అటువంటి కార్యం యేసే మీ జీవితంలో జరిగించునుగాక. ఇది మరి ప్రసంగి గ్రంథం దేవునికి వాక్యములు కనుక 10వ అధ్యాయము 12వ వచనాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉందండి, జ్ఞానిని నోటి మాటలు ఇంపుగా ఉన్నవి, అయితే బుద్ధిహీను నోరు వాణ్ణి మింగివేయనంట. అంటే మింగివేసే మాటలు బుద్ధిహీనంగా ఎన్నడూ కూడా మాట్లాడవద్దు. మరి చూసినట్లయితే యోబు యొక్క జీవితం తన స్నేహితులు బుద్ధిహీనంగా మాట్లాడారు. మరి కొంతమంది యథార్థవంతుల్ని, మరి భక్తి గల వారిని, లేకపోతే మరి మంచిగా జీవించే వారిని వ్యతిరేకంగా మాట్లాడుతారు. బుద్ధిహీను నోరు వాణ్ణి మింగేస్తుందంట. వారు ఏం మాట్లాడుతున్నారు ఆ మాటలు ఏం మింగేస్తాయంట.
జ్ఞానుని మాటలు, జ్ఞానుని నోటి మాటలు, జ్ఞానుని నోటి మాటలు ఇంపుగా ఉన్నాయంట. అంటే జ్ఞానిని నోటి మాటలు ఎలాగుందంటే ఇంపుగా ఉన్నాయంట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తిపట్టడమే, దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడటమే. నీ పరిస్థితుల మధ్యలో దేవుని యొక్క వాక్యములో ఉన్న శక్తి క్యారీ అవ్వాలంటే, బయటికి విడుదల చేయాలంటే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడటమే. అవును, జ్ఞానుడు మరి దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడతాడు. నోటి మాటలు ఇంపుగా ఉన్నాయి. వాని నోటి మాటల ప్రారంభం అనగా బుద్ధిహీనుని నోటి మాటల ప్రారంభం మరి బుద్ధిహీనత, వాని పెదవుల మరి వాని పలుకుల ముగింపు వెర్రితనం అంట. అంటే మరి అవిశ్వాసి, భయం, లేకపోతే బుద్ధిహీనుని యొక్క నోరు వాని యొక్క లైఫ్ ఎండింగ్ ఎట్లా ఉందంటే ముగింపు వెర్రితనముగా ఉందంట. అయితే నీ నా జీవితానికి దేవుడు అలా చేసలేడు, చేయటం లేదు. కారణం ఏంటంటే మన నోటి మాటల ముగింపు ఎలాగుందంటే విజయవంతంగా ఉంది, దీవెనకరంగా ఉంది. యేసు రక్తములో కడగబడ్డాం, యేసు ప్రభు రక్తము ద్వారా నీతిమంతులుగా మార్చబడ్డాం. నూనెతో నా తలాంటి ఉన్నావు. అవును, క్రొత్త క్రొమ్ముతో దేవుడు నన్ను అభిషేకించాడు. ఆయన నాకు బలం, ఆయన నాకు ఆధారం, ఆయన నాకు ఆశ్రయం. ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు అలా చెబుతావో నీ ముగింపు బుద్ధిహీనుని ముగింపుగా ఉండదు. అవును, ఇక్కడ అంటున్నాడు, వాని నోటి మాటల ప్రారంభం బుద్ధిహీనత, వాని ముగింపు కూడా ఎలాగుంటుందంటే బుద్ధిహీనంగానే ముగిసిపోతుందంట, వెర్రితనంగా ముగిసిపోతుందంట. అయితే నీ ప్రారంభం మంచిగా ఉంటే నీ ముగింపు కూడా మంచిగా ఉంటుంది. అనగా నీ పెదవులోంచి వచ్చే మాటలు మంచిగా ఉంటే నీ ముగింపు కూడా దీవెనకరంగా, జయకరంగా, ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా, సక్సెస్గా, విక్టరీగా, విజయవంతంగా, మోర్ దాన్ కాంకర్గా, అనగా యేసు క్రీస్తు ద్వారా విజయుడు కాదు, అత్యధికమైన విజయుడుగా నువ్వు మారిపోతావు. మరి వారి మాటలైతే ప్రారంభమే బుద్ధిహీనత, వాని ముగింపు కూడా వెర్రితనమంట. నీ ప్రారంభం ఎలాగుంది? ఉదయకాలం లెగ్గానే ఎలా మాట్లాడుతున్నావు, దాని తర్వాత నువ్వు ముగింపు కూడా అదే కోస్తావంట. అంటే ప్రారంభంగా మాట్లాడిన నీ బుద్ధిహీనత ముగింపు ఎలాగుండంటే వెరితనంగా ఉంటుందంట. అయితే లేచిన తోడనే వాక్యాన్ని నింపుకొని నువ్వు కనుక దేవుని మాటలు లేదా మాటల్లో శక్తి ఉందని నువ్వు కనుక గమనించి దేవుని మాటలు పలికినప్పుడు నువ్వు రీబిల్డ్ చేస్తున్నావు, రీకన్స్ట్రక్ట్ చేస్తున్నావు, అంటే ఇంకా అనగా రీడైరెక్ట్ చేస్తున్నావు. అనగా నీ లైఫ్ని మరలా నీ జీవితాన్ని సరిచేసుకుంటున్నావు. శాపగ్రస్తమైంది తొలగిపోతుంది, బలహీనమైంది వెళ్ళిపోతుంది, అపవిత్రమైంది తొలగిపోతుంది, అధైర్యం వీడిపోతుంది. గొప్ప విజయాన్ని నువ్వు చూడగలవు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య నీకు నాకు అనుగ్రహించునుగాక. మరి లైవ్ ద్వారా నేను నమ్ముతున్నా మీ జీవితాల్లో బలమైన కార్యాలు జరిగించబోతున్నాను. అయితే నీ మాటలో శక్తి ఉంది అని విస్మరించి నీకు ఇష్టమైన మాటలతో నువ్వు తొందరలో మాట్లాడినప్పుడు దాని ప్రతిఫలాన్ని చూస్తావు. కనుక ప్రతి నెగిటివిటీ వర్డ్ యేసు నామములో క్యాన్సల్ అవని గాక. నీ కొరకు వ్యతిరేకంగా మాట్లాడిన ప్రతి మాట కూడా యేసు రక్తముతో కడగబడును గాక. విజయాన్ని కలగజేసి ఆశీర్వాదాన్ని కలగజేసి మాటలు పలికినప్పుడు దాని యొక్క ప్రారంభం మరి మంచి మాటలైతే దాని ముగింపు కూడా మంచిదిగా ఉంటుంది. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక, మిమ్మల్ని దీవించును గాక. మీ కొరకు ప్రార్థించబోతున్నా పరిశుద్ధమైన తండ్రి, ఎవరైతే లైవ్లో వీక్షించారో, అయ్యా వీక్షిస్తున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. మీ నెమ్మదితో నింపి నడిపించమని, బలమైన కార్యములు జరిగించి మహిమను ఘనతను పొందమని నజరేయుడు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి, thank you for watching. మరి ఒకవేళ మరి షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ ఆశీర్వాదకరంగా ఉంటే, దీవెనకరంగా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని వ్యక్తిగతంగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.